Bharatiya Janata Party, Bharatiya Janata Party, Valmiki Maharaj ki, Maharishi Valmiki Maharaj ki.
Hello,
అయ్యా మీరు కూడా జరుగురా, నా చెప్తా.
hello, phone, hello hello phone. రాసుకుంటే అవుతుంది. ఆ, మీరు సైడ్కి వచ్చేయండి, సైడ్కి రండి. హలో హలో, మీరు పక్కన జరగండి. హలో భయ.
కొద్దిగా పక్క జరగ. పూరా ఆరెంజ్ షర్ట్ అయ్యి కొద్దిగా పక్క జరుగు. పొడి పెట్టే, పొడి పెట్టే.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏం మనుషులు మీరు?
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పొడి పెట్టు సుధాకర్. పొడి పెట్టండి. పక్క జరగ మనకెందుకు? ఈయన ఎవరైనా?
ఆయన
ఏ మాట్లాడకండి మాట్లాడకండి.
నువ్వు ఇంట్రడక్షన్ చేయి, ఒక్క నిమిషం ఇంట్రడక్షన్ చేయను. జస్ట్ ఈ సందర్భంగా జరిగింది వారు మాట అట్లా డైరెక్ట్ వారు మాట్లాడకూడదు, నువ్వు మాట్లాడు. అమ్మా రాములు.
నమస్తే నమస్తే.
భారత్ మాతా కీ జై! జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి. Ramchander Rao నాయకత్వం, Ramchander Rao నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతా కీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మన అందరి ఆరాధ్య దేవుడు శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుని యొక్క రామాయణ కావ్యం రచించిన మహర్షి వాల్మీకి అవతరించినట్టి రోజు. యావత్తు భారతదేశంలో, యావత్తు ప్రపంచ దేశాలలో కూడా రామాయణ కావ్యం హిందువుల ఆరాధ్యమైనది. అటువంటి మహానుభావుడు రచించిన కావ్యము, ఆ మహానుభావుడు యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అనేది మనకందరూ కూడా ఎంతో అదృష్టకారణం. కాబట్టి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు గారి నేతృత్వంలో ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో మహర్షి వాల్మీకి జయంతి యొక్క అవతరణ దినోత్సవాలను ఈరోజు మనం చేసుకుంటున్నాము. దాన్ని ఉద్దేశించి మన అందరికీ కూడా ఉద్దేశించి మాట్లాడాలని ప్రియతమ నాయకుడు శ్రీ రామచంద్రరావు గారిని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు Valmiki Jayanti సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి రాష్ట్ర ప్రజలకు నేను Valmiki Jayanti యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏ మహర్షి అయితే రాముడి యొక్క చరిత్రని మనందరికీ అందించినటువంటి మహర్షి ఈరోజు ఆ ఒక మహర్షి వాల్మీకి సంబంధించినటువంటి ఒక వారసత్వంలో ఉన్నటువంటి ఒక వర్గము నిజంగా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వర్గాలుగా మారినాయి. నాకు ఈ మధ్య కాలంలో చాలామంది గద్వాల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వాల్మీకి సోదరులు వచ్చారు నా దగ్గరికి, బోయ వాల్మీకి సోదరులు. మరి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ ఇవ్వట్లేదని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. మరి వారి యొక్క పరిస్థితులు ఈరోజు వారి గురించి తె ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకవైపు నగరాల్లో వాల్మీకి సమాజము వారు పడుతున్న కష్టాలు, అదేవిధంగా ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వారి పట్ల, అనేక రకాలైనటువంటి యొక్క వారి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, క్యాస్ట్ విషయంలో కానివ్వండి, వాల్మీకి సమాజాన్ని ఈరోజు బాగా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి ప్రభు తెలంగాణ ప్రభుత్వం. వాస్తవానికి వెనకబడిన తరగతులకు సంబంధించిన దాంట్లో వాల్మీకి ఒక సమాజం వస్తుంది. ఈరోజు ప్రభుత్వము పదే పదే మాట్లాడితే మేము వెనకబడిన తరగతులకు, బీసీలకు న్యాయం చేస్తూ ఉన్నాం, ఎస్సీలకు న్యాయం చేస్తూ ఉన్నాం, అవి చేస్తూ ఉన్నాం చెప్తా ఉన్నారు. కానీ ఏ ఒక వెనకబడిన తరగతిలో పిల్లలు, మన ప్రభుత్వ గురుకులాలో చదువుతున్నటువంటి పిల్లలు దాదాపు ఆరు లక్షల డెబ్భై వేల మంది ఈరోజు గురుకులాల్లో బీసీ యొక్క విద్యాలయాల్లో చదువుతున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ వాళ్లకు పెట్టే ఒక తిండి, వాళ్ళని చదివిపించేటటువంటి టీచర్లు లోన్ అయినాయి, తిండి కూడా సరిగ్గా ప్రభుత్వం పెట్టట్లేదని చెప్పేసి చా చాలా గురుకులాల్లో వాళ్ళకి సంబంధించిన హాస్టల్స్లో మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన హాస్టల్స్ నేను తిరిగాను. చాలామంది పిల్లలు అనారోగ్యాలతో వాళ్ళు మళ్ళీ చదువుకు మానుకొని కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వము గురుకులాలన్నీ కూడా సొంత భవనాల్లో కాకుండా అద్దె భవనాల్లో జరుపుకుంటే ఈరోజు దాదాపు ఆ ఏడు వందల భవనాలు ప్రైవేటు భవనాలు ఉన్నాయి. అద్దె కట్టక ఆ ఇంటి ఓనర్లు వచ్చి, ఆ బిల్డింగ్ ఓనర్లు వచ్చి తాళాలేసి పిల్లలకు చదువు లేకుండా చేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితి తెలంగాణలో ఈరోజు ఓబీసీ యొక్క వర్గాలకు ఉన్నది. గురుకులాల పేరు మీద మీరు ఏదో అవి చేస్తున్నాం, ఏం చేస్తారో చెప్పి పబ్లిసిటీ చేసుకుంటారు. కానీ వాస్తవానికి గురుకులాల పరిస్థితి ఈరోజు అక్కడ చదువుతున్నటువంటి యొక్క ఓబీసీ వర్గానికి చెందిన పిల్లలు వారి యొక్క పరిస్థితి నిజంగా చాలా దీనంగా, ఘోరంగా ఉన్నదని చెప్పేసి కూడా ఈ తెలంగాణ ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది నేను చెప్పింది కాదు, మీ యొక్క అధికారులే ఈరోజు అసహాయంతో నిధులు లేక బిల్డింగ్ని కూలిపోతుంటే దాన్ని రిపేర్ చేయలేక, పిల్లలకు మంచి బియ్యము ఇయ్యలేక, మంచి భోజనాలు ఇవ్వలేక, రెంట్ కట్టలేక, రెంట్ కట్టకపోతే బిల్డింగ్లు క్లోజ్ చేసి పిల్లల్ని రోడ్డు మీద పంపిస్తున్నటువంటి పరిస్థితిలో తెలంగాణలో ఉంది. కాబట్టి Valmiki Jayanti నాడు ఆ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, అన్ని వర్గాలకు అన్ని వర్గాలకు ఈరోజు ఈ న్యాయం చేయాలంటే మీరు ముందు ఓబీసీ జాతి పిల్లలకు, ఎస్సీ పిల్లలకు, ఎస్టీ పిల్లలకు వారు సంబంధించినటువంటి ఒక విద్యా బోధనలు వాళ్ళ హాస్టల్స్లో, వాళ్ళ గురుకులాల్లో సరైనటువంటి ఒక నిధులు ఇచ్చి అక్కడ మంచి చదువు, మంచి బోధన ఇప్పించాలని చెప్పేసి కూడా ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఆ ఒక బోయా వాల్మీకి సంబంధించినటువంటి అనేక అనేవి డిమాండ్లు ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం వస్తుంది నాకు అదే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క ఓబీసీ వర్గాన్ని ఈ యొక్క ప్రభుత్వం వారు ఆదుకోవాలి, వారి యొక్క సంబంధించినటువంటి యొక్క నిధులు వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి ఓబీసీ సబ్ ప్లాన్ కూడా ఈ సందర్భంగా ఓబీసీ సబ్ ప్లాన్ కూడా అమలుపరచాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరొకసారి నా తరఫు నుంచి నేను ఈరోజు అందరికీ మరొకసారి తెలంగాణ ప్రజలకు Valmiki Jayanti శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ జై.